నేడు జాతీయ రైతు దినోత్సవం. Global Agri Innovative Research Farm సంస్థ సభ్యులకు, వ్యవసాయ శాఖ సిబ్బందికి, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, రైతులకు, తెలంగాణ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. జాతీయ రైతు దినోత్సవాన్ని ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాల్సి ఉండే, కానీ కొన్ని సంవత్సరాలుగా రైతు దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించడం లేదు. రైతు రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు నిరంతరం శ్రమిస్తేనే ఈ సమాజానికి బుక్కెడు మెతుకు. ఈ భూమిపై ఉన్న ముక్కోటి జీవరాశులకు జీవనాధారం వ్యవసాయం. అలాంటి జీవనాధారం అందిస్తున్న రైతు రైతు దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించకపోవడమే కొంత ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. వ్యవసాయ శాఖ ప్రతి క్లస్టర్లో రైతు దినోత్సవాన్ని జరపాల్సిన సమయం ఇది. కానీ రైతు దినోత్సవాన్ని జరపట్లేదు. ప్రభుత్వం దీన్ని గుర్తించి ప్రతి సంవత్సరం రైతు జాతీయ దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించాలని Global Agri Innovative Research Farm వ్యవస్థాపక అధ్యక్షుడు రాఘవేందర్ యాదవ్ ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. రైతులని నిరంతరం శ్రమించి పండిస్తున్న రైతులు రైతు ఆత్మగౌరవాన్ని కాపాడాల్సిన అవసరం ఉంది. రైతు లేనిది రాజ్యం లేదు కాబట్టి రైతు పక్షాన ఆలోచన చేయాలి.